నరసరావుపేట మండలంలోని ఉప్పలపాడు గ్రామంలో గురువారం రాత్రి జోరును కురుస్తున్న వర్షంలోనూ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట శాసనసభ్యులు వర్షం ఆగకుండా కురుస్తున్నప్పటికీ ఆయన చూపిన నిబద్ధత మరియు ప్రజల సమస్యల పట్ల చిత్తానికల నుంచి ప్రశంసలు అందుకుంది. వర్షంలోనూ కార్యక్రమం నిర్వహణ కోసం ఆయన చేసిన కృషి ప్రజాసేవలో ఆయన నిబద్ధతను స్పష్టంగా తెలియజేసింది. ఉప్పలపాడులో ఆరు వందల మంది విద్యార్థులకు ఆర్థిక సహాయం కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రముఖ సంక్షేమ పథకం తల్లికి వందనం కింద ఉప్పలపాడు గ్రామంలో దాదాపు ఆరు వందల మంది విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించినట్లు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లులకు ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందని, ఇది విద్యారంగంలో పేద విద్యార్థులకు గొప్ప ఊతమిచ్చే కార్యక్రమమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.